చంద్రబాబు అబద్ధం చెప్పాడంటే గోడగట్టి సిమెంట్ పూసి సున్నం వేసినట్టు ఉంటుంది తప్ప ఎతికినా ఎక్కడా అతుకులు కనపడవు. కాబట్టి Chandrababu Naidu 3 లక్షలు అన్నాడు కాబట్టి 3,00,192 ఇళ్లకు సంబంధించి ఇదిగో నేను గృహప్రవేశాలన్నీ చేసేస్తున్నాను, దానికి సంబంధించినటువంటి ఇళ్ల నిర్మాణం పూర్తి చేశాను అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద మాకు అనుమానం వచ్చి Chandrababu Naidu ఈ 18 నెలల్లో ఎప్పుడు లేనటువంటి విధంగా 3 లక్షలు ఇల్లు కట్టాడు పేదవాళ్ళకంటే నమ్మశక్యం కాలేదు. దాంతో వెంటనే సమాచార హక్కు చట్టం కింద 12వ తేదీ Chandrababu Naidu ఈ కార్యక్రమం ప్రారంభించిన వెంటనే 13వ తేదీ అయ్యా నెల్లూరు జిల్లాకు సంబంధించి మీరు ఎన్నిళ్ళు మంజూరు చేశారు, ఎన్నిళ్ళు కట్టారు, ఎంత చెల్లింపులు చేశారు, వాటికి సంబంధించినటువంటి వివరాలు ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది. దానికి సంబంధించి అధికారులు ఏం చెప్పారంటే, మేము మొత్తం 2838 ఇళ్ళు మంజూరు చేశాం, దానిలో 2824 ఇళ్ళు అసలు మొదలు కాలేదు అర్బన్లో, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ కింద 14 ఇళ్ళు బిలో బేస్మెంట్ లెవెల్ అంటే గుణాద్రాలు కూడా తీయలేదంటే ఊరికి గుంతలు తవ్వి ఉండారని చెప్పి చెప్పారు. డబ్బులు రూపాయి ఇవ్వలేదు అని చెప్పి పేమెంట్ ఎంత చేశారని అడిగితే ఎక్కడ ఒక్క రూపాయి కూడా పేమెంట్ ఇవ్వలేదు అని చెప్పి అధికారులు నిర్ధారించినటువంటి కాగితం. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మేము ఇళ్ల స్థలాలు ఇచ్చాం, ఇళ్ళు ఇచ్చాం, అనేక సందర్భాల్లో చెప్పాం, ఇళ్ళు కాదు ఊళ్ళు నిర్మిస్తున్నామని చెప్పాం. జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడిని గురించి ఆలోచన చేసి ఇళ్ళు ఇస్తే ఆ ఇల్లు నీ ఖాతాలు వేసుకునేటువంటి నీచ స్థితికి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దిగజారిపోతాడా?